ఇప్పుడు వేసుకున్నట్లేలా సిగ్గులేదు.
హాయ్.
హాయ్ బంగారు బెల్ల ఉన్నది నీకు అద్ద చూపిస్తున్నావా? అంతే ఉన్నది నీ బెల్ల. ఎంత ఉన్నది నీ బెల్ల చూపియా.
ఏయ్.
మరి ఇంకోసారి నువ్వు ఇట్లా అనకూడదు, చూపిరా. Cute boy, lover boy.
అమ్మో.
ఏమే కొరక మగనైనా అమ్మనైనా గుమ్మున్నైనా నవ్వా గుమ్మున్నైనా నింపే. ఏమి అమ్మని బాధ పెడుతున్నావా? అమ్మని బాధ పెడుతుంది పాపాలు, అది గుర్తుపెట్టుకో.
నా ఫోన్ డబ్బులు
నాయన వేస్తాడులే పిచ్చిపాక.
మా నా టైం నేను చూసుకోవాలమ్మా.
అద్దా సైకో అయిపోతున్నావు నువ్వు. ఫోన్ పిచ్చి, ఫోన్ పిచ్చి, ఫోన్ పిచ్చి అయితే నా కొడుకులాగా తయారవుతారు.
కత్తి.
చూసుకోండి ఒకసారి, పిల్లకాయలకి ఫోన్ లేవబాకండి. నాకు కొడుకు ఆల్రెడీ సగం సైకో అయిపోయాడు ఫోన్ చూసి ఫోన్ చూసి ఫోన్ చూసి.
మా అమ్మ ఇరవై నాలుగేళ్ళతో ఫోన్లోనే ఉంటుంది, ఛార్జింగ్ పెడతా వస్తుంది. అమ్మ వాళ్ళకి కూడా ఫోన్ ఇవ్వకండి.
అబద్ధాలు నమ్మబాకండి.